చేయటం.
హ్మ్.
ఇందులో పాయింట్ ఏంటి? భారీగా తాగడం ప్రజలకి ప్రయోజనకరమా? ఇది హెల్త్ డ్రింకా? వాళ్ళు చెప్పినట్టు ఆరోగ్యకరమైన మద్యం,
వీళ్ళు చెప్తున్నట్టయితే ప్రయోజనకరమే మరి. హ్మ్. నాణ్యమైన మద్యం. హ్మ్.
నాణ్యమైన మద్యం. ఇప్పుడు చెక్ చేయండి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మద్యం తాగుబోతే ఎక్కడికే షాపు ఇళ్ల దగ్గరికి వెళ్ళక్కర్లా, మీరు మద్యం దుకాణాల దగ్గర పెట్టండి టెస్టింగ్ సెంటర్.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర టోటల్గా ఎన్ని ఉన్నాయి? 13,000 ఉన్నాయి, 1,300 ఎన్నో ఉన్నాయి కదా
హ్మ్. హ్మ్. మధ్య టెస్టింగ్ సెంటర్‌లు 1300 అనుకుంటా.
ఆ మద్యం దుకాణాలు.
హ్మ్. దుకాణాలా?
ఎన్ని మద్యం దుకాణాలు ఉన్నాయో అన్ని మద్యం దుకాణాల దగ్గర, ఎన్ని బార్లు ఉన్నాయో అన్ని బార్ల దగ్గర వాళ్ళందరినీ బ్లడ్ టెస్ట్ చేయండి, కిడ్నీ టెస్ట్ చేయండి, ఏంటి పరిస్థితి కనుక్కోండి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏడాది క్రితం, 2 ఏళ్ళ క్రితం వాళ్ళ ఏమైనా రిపోర్ట్లు ఉంటే అవి కూడా క్రాస్ చెక్ చేయండి.
ఎందుకు నిన్న కాక మొన్న అనుకుంటా కదా! తల్లికి వందనం డబ్బులు మందుకు ఖర్చు పెట్టేస్తున్నాడు భర్తని ఏకంగా ఆమెని చంపేసింది కదా ఆమె భర్తను మరి.
<laughs> అది భర్తని అంటే సరే అది వదిలేద్దాం, పోయినా అది అనారోగ్యానికి సంబంధించినటువంటి అంశం కాదు, వదిలేద్దాం.
తెలియకుండా వాడేసుకున్నాడని. అదే అదే.
కానీ ఇదైతే దుర్మార్గం కదా, ప్రజల ఆరోగ్యాలు ఏదో బాగుపడ్డట్టు, దాన్ని ఏదో కాపాడుతున్నట్టు ఈ బిల్డప్ ఏంటి, ఇదేంటి?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుందా? ఇది గొప్ప ప్రయోజనం రాష్ట్రానికి.
అదే కదా! హ్మ్. హ్మ్.
మనము ప్రజలని మద్యానికి దూరం చేయించడం అనేది ప్రభుత్వ బాధ్యత.
హ్మ్.
jagan ఆ ప్రయత్నం చేశాడు, దాని మీద బురద చల్లారు.
హ్మ్. హ్మ్.
ధరలు పెంచడం ద్వారా వినియోగం తగ్గింది.
హ్మ్.
అతను ఆ రోజే ధరలు తగ్గిస్తే అసలు ఈ ఓటమి ఉండేది కాదు,
హ్మ్. హ్మ్.
ఈ సమస్య ఉండేది కాదు, ఆర్థిక సమస్యలు కూడా ఇంకా తాగబోయించేవాళ్ళు.
అవును.